నమస్తే దోస్తులు, చాలామంది మనం కామెంట్ చేస్తున్నారండి, కొబ్బరి చెట్లు ఎలా ఎక్కుతారు ఒకసారి ఎక్కేటప్పుడు చూపిమని చెప్పని అడిగారండి. ఇగో చూసుకోండి, చెట్లు ఇలా ఎక్కుతారండి. ఈ కొంచెం ఈ పెద్ద చెట్లు అంటారండి, మొక్క చెట్లు దీని మీద బాగా చిన్నగా ఉంటాయండి. మీడియం ఉంటాయి, పెద్ద చెట్లు ఉంటాయి, బాగా చిన్నగా ఉంటాయండి, కింద కోసే కూడా ఉంటాయి. చూసుకోండి, ఈ పెద్ద చెట్లు అండి. కాయ కూడా బాగానే ఉంటుందండి. ఇప్పుడు మనోడు గెలలో దింపుతాడో చూపిస్తే చూడండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను, కంపల్సరీ సపోర్ట్ చేయండి. ఇప్పుడు లోడ్ చేసేది మీకు చూపిస్తా చూడండి ఒకసారి. ఇదిగోండి, బండి అయితే లోడ్ చేస్తున్నారు, వెనకమాల నెట్టేస్తున్నాడు. మా వాడు నేను వీడియో తీస్తున్నా అని చెప్పి సిగ్గుపడుతున్నా చూడండి. అది కూడా కుర్రోడు సిగ్గుపడుతున్నాడు. సిగ్గెందుకు, అవసరం లేదు, పట్టుకుని రమ్మని చెప్పానండి. కాయ చూసారండి, సూపర్గా ఉందండి. చూసుకోండి ఎంత గుండ్రంగా ఉందండి ఈ టైంలో కూడా. అది కూడా కాయలు మోస్తున్నారండి. నచ్చితే కనుక కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అలా షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అండి.